కీర్తన గ్రంథము 119వ కీర్తన 120వ వచనం. నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది, నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడి నీ ప్రేమ మా పట్ల మరొక్కసారి కనుపరిచి వాక్యానుసారమైన జీవితంలో మమ్మల్ని సిద్ధం చేయమని యేసయ్య పేరట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నీ భయము అంటే దేవుని భయము వలన, దేవుడున్నాడన్న భయము వలన, సమాజములో దేవుడు ఉన్నాడని, సంఘములో దేవుడు ఉన్నాడని, దైవజనుడితో దేవుడు ఉన్నాడని భయము ఏ మనిషికైతే ఉంటుందో ఆ మనిషి శరీరం వణుకిద్దంట, వణుకుతూ ఉంటుందంట. ఓకే, నువ్వు జీవించే జీవిత విధానములో, నువ్వు తిరిగే సమాజములో, నువ్వు చేసే పనిలో, నువ్వు ఉండే స్థలములో నీకు దేవుని భయము ఉందా? దేవుడికి భయపడే వ్యక్తిత్వం నీలో ఉందా? దేవునికి నువ్వు భయపడితే నీ శరీరం వణుకిద్ది, వణుకుతూ గిరగిరగిరగిరాది వణుకిపోద్ది. దేవుని భయం వలన శరీరం ఎందుకు వణికిద్ది? శరీరము మానవ జీవితంలో ఒక అద్భుతమైన శత్రువు మనిషికి. శరీరము మానవునిపై యుద్ధము చేసే ఒక ప్రత్యర్థి.
మీకు అర్థమైందో? శరీరము మానవుని భక్తి చేయనీయకుండా ఆపే ఒక శక్తి, ఒక శత్రువు శరీరం. ఇప్పుడు ఇక్కడ శరీరము, ఆత్మ, దేవుడిచ్చిన ఆత్మ, దేవుడిచ్చిన శరీరం. ఈ శరీరం ఒక పక్క పోరాటం చేస్తుంది, ఆత్మ ఒక పక్క పోరాటం చేస్తుంది. మీరు చూస్తే మత్తయి సువార్త 26వ అధ్యాయంలో 41వ వాక్యములో, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనత. Praise the Lord. ఆత్మ దేవుని కొరకు సిద్ధమే. దేనికి? ప్రార్థన చేద్దాం, సిద్ధమే. చర్చికి వెళ్దాం, సిద్ధమే. బైబిల్ చదువుదాం, రెడీ. సహోదరుని ప్రేమిద్దాం, రెడీ. మందిరానికి వెళ్దాం, ఆలస్యం చేయొద్దు, రెడీ, సిద్ధమే. కానీ శరీరం టైం ఉందిగా, ఆగు, వెళ్దాంలే, ప్రార్థన ఇప్పుడుగా తర్వాత చేద్దాంలే, పనుకోబోయే ముందు చేద్దాంలే, తెల్లవారుజాము చేద్దాంలే, బైబిల్ ఇప్పుడు చదివితే ఎలా టైం లేదు నీకు, నీ ప్రార్థన చేస్తే రెండు ముక్కలే చేయి, ఎక్కువ చేయక టైం చాలదు, మళ్ళీ పనికి వెళ్ళాలా, డబ్బులు రావు. హలో, వింటున్నారు మీరు? ఇలాగని నిన్ను దేవుళ్ళలోకి సాగనీయకుండా అడ్డగిస్తుంది ఎవరు? శరీరం. మంచి మంచి ఫ్యాషన్స్ చేసుకో, సోకులు చేసుకో, సరదాగా తిరుగు, మంచి మందు కొట్టు, మంచి బట్టలు వేసుకో, నీకు నచ్చింది పెట్టుకో, చూసే ప్రజలందరూ నిన్నే చూసినట్టుగా నువ్వు ఉండాలా. దేవుడి దగ్గర తర్వాత వెళ్దాంలే, ఎందుకులే వద్దంటలా, ఎల్లు తర్వాత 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 ప్రార్థన. ముందు నీ మనసులో ఏముందో పని చేయి, ఆ తర్వాత ఖాళీగా ఉంటే ప్రార్థన. పాస్టర్ గారు చెప్పినా వినొద్దు, దేవుడు చెప్పినా వినొద్దు, వాక్యము చెప్పినా వినొద్దు అని నిన్ను మోసం చేసి భ్రమ పెట్టి పాడు చేస్తుంది నీ శరీరమే.
కడుపు నిండా తిను, పడుకుని పో, మంచి నిద్ర పట్టేద్ది. ప్రార్థన ఎప్పుడో మెలకు వద్ద చేసుకుంది మళ్ళీ, అవును కదా? మనిషిని దేవునికి దూరం చేస్తుంది శరీరం. ఆత్మ 2 గంటలు ప్రార్థన చేసుకో, ఇంకొక గంట చేసుకో నాయన, ఇంకొక గంట చేసుకో అని దేవుళ్ళో పురికొల్పి బైబిల్ చదువు, పని పోతే పోయింది లేరా, నువ్వు బైబిల్ చదువుకోరా, నీకు బైబిల్ చదువుకుంటే చాలు దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆత్మ లోపల బోధిస్తే శరీరం వండిద్ది. పని పోతే ఎట్టగా, డబ్బులు పోతే రావుగా, డబ్బులు ముఖ్యం కదా నీకు, మరి ఎలా బతుకుతావు నువ్వు అని శరీరం బోధిస్తుంది. శరీరానికి ఆత్మకు యుద్ధం. ఇప్పుడు ఏది గెలవాలి, ఏది ఓడిపోవాలి? మీరు చూడండి, ఒక అబద్ధం ఆడామనుకో, నీ శరీరంలో వణుకొచ్చేది. పాస్టర్ గారు చూసినా, దేవుడు చూసినా, బైబిల్ చదివినా నీకు అబ్బో బాధ వేసింది. ఎందుకు? నువ్వు అబద్ధం ఆడేవు అని ఆత్మ చెబుతుంది. శరీరం అనేది ఆడితే ఆడేవులేరా, అదేం కాదులే, అలాగంట అలా అలాగంటారులే, వాళ్ళ మాట వెనక పాస్టర్ గారు మరీ ఆయన వేదాంతో, ఆయన పిచ్చి వేదాంతో అని చెప్పింది అసలు వెనక. శరీరం నీకు బోధించే బోధ ఎలా ఉండిద్ది? ఇక్కడ శరీరానికి ఆత్మకు ఫైటింగ్. బైబిల్ ఏమన్నారంటే, పౌలు గారు ఏమన్నారు తెలుసా? శరీరాన్ని 1 కొరింథీ 9వ అధ్యాయం 27వ వాక్యంలో, నేను గాలితో పోట్లాడినట్లు పోట్లాడటం లేదు, నేను బోధించిన తర్వాత భ్రష్టునైపోతానేమోనని నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను. ఇతరులకు బోధించి నేను భ్రష్టునైపోతానేమోనని ఏం చేస్తున్నాడు? శరీరాన్ని ఏం చేస్తున్నాడు? శరీరాన్ని పెంచుతున్నాడా? దైవజనుడు, దేవుని బిడ్డ శరీరాన్ని ఏం చేయాలి? పెంచాలా, తగ్గించాలా? పౌలు గారు అంటున్నాడు, నా శరీరాన్ని నేనేం చేస్తున్నాను? నలగొడుతున్నాను. అది ఒక ప్రత్యర్థి నాకు, అది ఒక శత్రువు నాకు. దీని వలన నా ఆత్మీయత క్షీణించిపోతుంది కనుక దానికి నేను చేయవలసినంత చేసేస్తున్నాను. ఏం చేస్తున్నాను? దానికి పెట్టవలసిన దానికి పెట్టల్లా, ఇవ్వాల్సిన దానికి ఇవ్వటల్లా, దాన్ని కంట్రోల్ చేస్తున్నాను. అది పెరగకుండా, దాని కార్యాలు జరగకుండా నేను దాన్ని కంట్రోల్ చేస్తున్నాను పౌలు గారు అంటున్నాడు. పౌలు గారు శరీరాన్ని ఎలా భావిస్తున్నాడు? ఎలా భావిస్తున్నాడు? ఒక ప్రత్యర్థిగా, ఎదురు పోటీ నిలబడే వ్యక్తిగా ఓడించాలని తపనతో దేవుని సేవకుడు శరీరాన్ని ఆలోచిస్తున్నాడు. నీవు నీ శరీరాన్ని దావీదు ఏమంటున్నాడు? నీ భయం వలన నా శరీరం వణుకుతుంది. అంటే శరీరం వణుకుతుంది అంటే అర్థం ఏంటి? శరీరమైన సంబంధమైన కార్యాలు జరగనట్టలా వణుకుపోతుంది. అమ్మో దేవుడు భయము, దేవుడు ఉన్నాడు అమ్మో అని వణుకుపోతుంది శరీరం. అంటే దాని పని ఆగిపోతున్నాయి, అది పని చేయడంలా. ఇప్పుడు మనం చూసి ఎవరైనా వణుకుతున్నారంటే అర్థం ఏంటి? వణుకుతున్నారంటే భయమే కదండి. వణుకుతున్నాడంటే అమ్మో ఆయన వస్తాను బాబు అని వణుకుతున్నాడంటే ఆడు చేయాల్సిన పనులు కూడా చేయడం మానేస్తాడు. ఇప్పుడు శరీరం చేసే పనులు చాలా ఉన్నాయి. బైబిల్లో మీరు చూడాలంటే గలతీ పత్రిక 5వ అధ్యాయం 12వ 19వ వాక్యంలో శరీర కార్యాలు స్పష్టమైనవని అక్కడ ఒక 15 లిస్టు ఉంది. అక్కడ శరీరం సంబంధించిన క్రియలు. ఒక వ్యక్తి పేదవాడు, కటిక పేదవాడు, కటిక పేదవాడు, కళ్ళు కనబడవు, పాపం అలా ఆవిడ కష్టపడి పని చేసుకుని 10 రూపాయలు, ఆడు కూడా చెరువు పనులకి వెళ్ళి కింద పడి మీద పడి కాల్లో పడి గోతులో పడి పని చేసి ఎట్టగొట్ట 10 రూపాయలు తెచ్చుకుని బ్రతుకుతూ పిల్లల్ని చదివించుకుంటున్న పేద కుటుంబం. కళ్ళు కనపడక వికలాంగుల లిస్టులో పేరు ఉంది. ఏదో దేవుడు ఉద్యోగం ఎత్తాడేమోనయ్యా అని నన్ను అడుగుతూ ఉంటాడు ఎప్పుడు, ప్రార్థన చేయండి రా, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అయ్యా, ఏదో దేవుడు చిన్న ఉపాధి ఇస్తే దేవునికి నమ్మకంగా ఉంటానయ్యా, ప్రార్థన చేయండి అయ్యా అని అడుగుతూ ఉండేవాడు. బాగా వినండి. సరేలే దేవా అని జాలేసి నేను మా పాస్టమ్ గారు ఇద్దరం జాలేసి ప్రార్థన బాగా చేశాం. అనుకోకుండా గవర్నమెంట్ పోస్టులు తీశారు. అతనికి వేరే వ్యక్తి పోటీ పడ్డాడు. అయ్యా పోటీ పడ్డాడయ్యా, నాకు ఉద్యోగం వచ్చేదో రాదో అని బాధతో ఏడుస్తూ అడిగితే అంటే, అయ్యా నాకు ఉద్యోగం వస్తే దేవుడి మాట వింటానయ్యా, దేవునికి ఇవ్వాల్సిన దశమ భాగం ఇచ్చేస్తానయ్యా, దేవుడితోనే ఉంటామయ్యా, ఆ దేవుడి సేవ చేసుకుంటూ బతికేస్తామయ్యా మేము మా పిల్లలు అని ఎన్నో మాటలు చెప్పాడు. సరేలే అని చెప్పేసి ప్రార్థన బాగా చేశాం. మొత్తానికి దేవుడు ఆ సమయం వచ్చింది, ఆడికి ఆ ఎదురు ప్రత్యర్థిని ఓడించి ఈయనకి దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఉద్యోగం ఇచ్చాడు. సంతోషంగా ఉద్యోగం చేసుకుంటూ బతకడం ప్రారంభించాడు. ఒక నెల 2 నెలలు గడిచింది. దేవుడికి ఇస్తానన్న దశమ భాగం ఇవ్వటల్లా, అసలు చర్చికి సరిగా రావటల్లా. అంతకుముందు అయితే క్రమం తప్పకుండా ప్రతి వారం వచ్చేవాళ్ళు. ఆ తర్వాత నెలకోసారి 2 నెలకోసారి రావటం ప్రారంభించారు.
హలో, వింటున్నారా చెప్పింది? అలా మారుతారో ఆలోచించుకోండి. నేను చెప్తున్నాను, శరీరం డబ్బులు వస్తే ఎలా తయారైద్దో చెప్తున్నాను వినండి. సరేలే అని చెప్పేసి మేమేం అనలా. గవర్నమెంట్ లోను కూడా ఇచ్చి, బ్యాంక్ లోన్ వచ్చి ఇల్లు కూడా కట్టుకుంటున్నాడు. కింద ఫ్లోరు పైన ఫ్లోరు 2 ఫ్లోరు కట్టుకున్నాడు ఇల్లు కూడా. మీకు మాట చెప్పేదా, షుగర్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, ఏ జబ్బు లేదు. కానీ ఈరోజు డాక్టర్లు ఏమన్నారు తెలుసా? చిటికినేలికి చిన్న పుండు పుడితే ఆ పుండు పెరిగి పెద్ద అయ్యి సెప్టిక్ అయ్యి డాక్టర్లు అన్నాడు, త్వరలో ఈ ఏలు చిటికినేలు తీసేయపోతే కాలు కూడా తీసేయాల్సి వచ్చిందని అన్నాడు. షుగర్ ఉన్న వాళ్ళే దెబ్బలు తగినా మానిపోతున్నాయి. ఏ షుగర్ లేదు, ఏ బీపీ లేదు, ఏ బాధ లేదు శరీరంలో. నేను అంటున్నా, చిన్న పుండుకే శరీరం కుళ్ళిపోయి చిటికినేలు తీసేయాలా? మనిషి జీవితం చూడండి. ఏమీ లేని పేదవాడిగా ఉన్నప్పుడు ఆ వచ్చిన పైసలతో ఇంత ఎంతో కలుపు అలా తినేసి దేవుని బాగా ఆరాధించుకున్నాడు. ఇప్పుడు జీతం వచ్చేసరికి కడుపు నిండిపోయి శరీరం కొంచెం ఏమొక్కింది, ఇంకా మితి మీరిపోతే కాళ్ళు తీసేస్తారని చెప్పారు. దేవుడు అది అవసరమా ఆయనకి? అది అవసరమా? దేవుని భయం ఉందా మనిషికి? ఉద్యోగం వస్తే దేవుని మానేస్తావా? నీ శరీరమే నీ మీద యుద్ధం చేస్తుందా, లేదా శరీరము దేవుని చూసి భయపడుతుందా? నీలో ఉన్న దేవుని చూసి, నీలో ఉన్న దేవుని చూసి శరీరం వణుకుతుందా? వణుకుతుందా అంటే శరీరం చేసే పనులు చచ్చిపోవాలా? బిడ్డలారా వింటున్నారా మీరు? దావీదు ఏమన్నారు తెలుసా? నీ భయం వల్ల నా శరీరము వణుకుతూ అంటే అర్థం ఏంటి? అమ్మో నేను చేయనయ్యా, నేనే చేయనయ్యా, ఇక చేయనయ్యా, నేనే దుర్మార్గం చేయనయ్యా, ఏ తప్పు చేయనయ్యా, అయ్యా అయ్యా ఏ తప్పు చేయనయ్యా వణుకటం. శరీరం చేసే ప్రతి క్రియ శరీరం అంటుంది నేను చేయనయ్యాక, ఇక నేను చేయలేనయ్యా. ఎందుకు? నీలో దేవుని భయం నేను చూస్తున్నాను. ఎవరు చూస్తున్నారు దేవుని భయం నీలో? ఎవరు చూస్తున్నారు? శరీరం చూస్తుంది. Praise the Lord, hallelujah. నీకు అర్థమైందా? నీకు అర్థమైందా? నీకు దేవుని భయం ఉందన్న సంగతి ఎవరికి తెలుసు? నీ శరీరానికి తెలియాలి. అప్పుడు నీ శరీరం చేయాలనుకున్న క్రియలు చేయకుండా ఆగిపోవాలి. ఆమేన్. నీ శరీరం నీ మీద యుద్ధం చేయాలనుకుంటే చేయడానికి ముందు రాకూడదు. వణికిపోయి గిజగలాడి తన్నుగులాడి కింద పడిపోవాలి ఆ శరీరం.
నీ శరీరం చేసే పనులు ఆగిపోవాలా? ఆ శరీరం ఏం చూడాలి? నీలో దేవుని భయం చూడాలా? ఏమన్నాడు దావీదు గారు వాక్యంలో? 119, 120, నీ భయం వలన నా శరీరము వణుకుతుందయ్యా. ఓయమ్మో, ఎవరు వణకాలి? శరీరం వణకాలి. ఎవరు భయం వలన? దేవుని భయం వలన. Praise the lord. ఈ మాట ఎవరు చెబుతున్నారు? ఎవరు చెబుతున్నారు? ఆత్మ చెబుతుంది. ఒక మనిషిలో ఉన్న ఆత్మ చెబుతుంది. ఆ మనిషి దేవునికి భయపడటం వల్ల ఆ శరీరం, ఆ మనిషి శరీరం తన క్రియలు జరిగించకుండా వణుకుపోతుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇప్పుడు శరీరం క్రియ జరగలేదు అనుకోండి, ఆత్మానుసారంగా ఆ వ్యక్తి నడుస్తున్నాడు అనుకోండి, ఎలా ఉంటాడు? పవిత్రంగా ఉండడా? క్రమంకి రాడా? టయానికి రాడా? వస్తాడా రాడా? మరి చెప్పండి, మీరు టయానికి వచ్చారా అంటే మీరు ఏది, ఏ పౌరుషకం ఉంది, ఎందుకు దాన్ని పెంచుతున్నారు అంటే మీకు దేవుని భయం లేదు. దీని అర్థం మీకు దేవుని భయం లేదు. దేవుని భయం ఎందుకు లేదు? ఎలా వచ్చింది దేవుని భయం మనిషికి? 119, 38 కీర్తన చదవండి. నీవిచ్చిన వాక్యం మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని వాక్యం నీలో ఉండి ఆ వాక్యం నువ్వు చదువుతూ ఉంటే, ఆ వాక్యాన్ని నువ్వు ధ్యానం చేస్తూ ఉంటే, ఆ వాక్యాన్ని వింటూ ఉంటే, ఆ వాక్యాన్ని విని దాన్ని బట్టి నడుస్తూ ఉంటే నీకేం పుట్టింది? మనుషుల్లో ఏం పుట్టింది? మనుషులకు ఏం పుట్టింది? దేవుని భయం కలిగింది. హల్లెలూయా. దేవునికి భయపడేవాడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? శరీరాన్ని వణికిస్తాడు. శరీరాశలు, శరీర కోరికలు తీర్చడానికి మనుషులు ముందుకెళ్ళరా, శరీర కోరికలు చంపడానికి ముందుకెళ్తారు దేవునికి భయపడేవాడు. దేవుని వాక్యం మీలో ఉందా? వాక్యము మీలో ఉంటేనే మీలో భయము కలిగిద్ది. వాక్యం లేనివాడికి ఏం భయం కలిగిద్ది? ఏం భయం కలిగిద్ది? పిచ్చి పిచ్చి ఆశలేటో, పనికిమాలిన ఆశలేటో. భయం లేనివాడు ఏ పైన చేస్తాడు కదా రాంబాబు గారు, ఏమని చేస్తాడు కదా, ఏమని చేస్తాడు? అదే భయం ఉన్నవాడు అదే, అమ్మో నన్ను ఏమైపోతానో, నా కుటుంబం ఏమైపోద్దో, నా పిల్లలు ఏమైపోతారో, నా ఇల్లు ఏమైపోద్దో, సమాజంలో మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందో, నో దేవుడు వాక్యం ఒప్పుకోదు, దేవుడు ఒప్పుకోడు అని భయపడే వాళ్ళు ఆ పాపం మానుకుంటారు. దేవుని వాక్యం నీ గుండెలో నివసిస్తే నీకు దేవుని పట్ల భయం వచ్చేది. ఆ దేవుని భయం నీలో ఉంటే నీ శరీరమే నీకు బానిస అయిపోద్ది. శరీరాన్ని ఎలా తిప్పుతారో తిరిగిద్ది. అంతేగాని అది నిన్ను తిప్పటం కాదు. శరీరం ఆత్మను తిప్పుతుందా?
ఆత్మ శరీరం తిప్పుతుందా? శరీరం ఆత్మను తిప్పిందనుకో, లోకంలో పాపాలన్నీ నీయే, లోకంలో తిరుగులన్నీ నీవే, లోకంలో వేషాలన్నీ నీవే, లోకంలో నటనంతా నీదే. నిజం చెప్పండి, ఆత్మ శరీరం చూసి వణుకుతుందా? శరీరం ఆత్మను చూసి వణుకుతుందా? ఇప్పుడు దావీదు ఏమన్నాడు? నీ భయం వలన నా శరీరం వణుకుతుంది. అంటే ఆత్మ శరీరాన్ని ఏం చేస్తుంది? దేవుని భయంతో ఉణికిస్తుంది. అంటే అది చేయాలనుకున్న ప్రతి కార్యం చేయకుండా ఆపేస్తుంది. ఏదైనా చేద్దామన్నా చేయలేకపోతుంది శరీరం. కారణం ఏంటి? భయము. ఆత్మ భయము, దేవుని భయము, సంఘ భయము, సేవకుని భయము, ప్రభు భయము. శరీరం చచ్చిపోయినట్టుగా వణికిపోయి కూర్చుంటుంది. దేవునికి స్తుతి కలుగును గాక. శరీరానికి ఇస్తున్నావా విలువ, ఆత్మకి ఇస్తున్నావా? దేవుని భయం నీలో ఉందా, లేదంటే భయం లేకుండా నువ్వు తిరుగుతున్నావా? ఏది మీలో ఉందో చెప్పండి. దేవుని భయము నీలో ఉండి శరీరం వణికితే నువ్వు హ్యాపీగా పరలోకంలో యేసయ్య దగ్గర యుగయుగాలు ఉంటావు. నువ్వు ఆత్మను చంపి శరీరం కోసం అది చెప్పినట్లు నువ్వు ఆడావంటే ఒకరోజు అగ్నిగుండంలో సింధులేసి ఏడుస్తావు. ఏది కావాలి నీకు? ఏది కావాలి నీకు? ఏది కావాలో నీకే తెలుసుకో. శరీరానుసారంగా ప్రవర్తించేవాడు సావలసిందే. రోమపత్రిక 8వ అధ్యాయం 14వ వాక్యం. శరీరానికి అనుసారంగా నడుస్తాను, నువ్వు శరీర రుణస్థుడేం కాదు కదా. ఆత్మానుసారంగా నడిస్తే నువ్వు బ్రతుకుతావు. దేవునికి స్తుతి కలుగును గాక.